జనవరి ఏడు రెండు వేల పదిహేడున కొచ్చి పోలీసులకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. కుంబలం సరస్సు దగ్గర ఒక డ్రమ్ అనుమానాస్పదంగా ఉందని స్థానికులు ఫోన్ చేశారు. అందులో ఒక శవం కూడా ఉందేమో అని చెప్పడంతో సర్కిల్ ఇన్స్పెక్టర్ సైబీ టామ్ తన టీంతో కలిసి అక్కడికి వెళ్లారు. నిజంగానే డ్రమ్ కాంక్రీట్తో నింపిపోంది. దానిని చీల్చి చూశారు. అడుగు భాగంలో బోన్స్ కనిపిస్తూ ఉన్నాయి. దీంతో కూలీలతో కాకుండా ఫోరెన్సిక్ టీంతో జాగ్రత్తగా ఆ సిమెంట్ను మెల్లిగా ఆరు గంటల పాటు శ్రమించి మొత్తం ధ్వంసం చేశారు. దాదాపు అంతా ఎండిపోయింది. బోన్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. అసలు ఆ శవం ఎలా వెళ్ళింది అనే దానికి ఒక అంచనాకొచ్చారు. ముందుగా ఒక ఖాళీ డ్రమ్ తీసుకొని అందులో కాస్త సిమెంట్ కలిపేశారు. ఆ తర్వాత ఈ శవాన్ని అందులో కుక్కి దానిపైన మళ్లీ ఆ కాంక్రీట్ వేసేశారు. మొత్తానికి డ్రమ్ అంతా కాంక్రీట్తో నిండిపోయి ఉంది. మధ్యలో మాత్రం అడుగునెక్కడో ఒక శవం కనిపిస్తూ ఉంది. అంటే ఆ డ్రమ్ములో శవాన్ని వేసి కాంక్రీట్తో ఫుల్గా నింపేశారనమాట. ఇక అది ఎండిపోయిన తర్వాత దాన్ని ఎక్కడో పారేశారు. కొన్నాళ్ల తర్వాత అది పోలీసులకు కనిపించింది. ఇది ఆ ఎస్ఐ మొత్తం క్షుణ్ణంగా అక్కడ ఉన్న దాన్ని బట్టి గమనించింది. ఇక ఆ శవం ఎవరిది అనే విషయం తేల్చడానికి సిద్ధమయ్యారు. కనీసం ఆడా మగ అనే విషయం కూడా తేల్చడానికి చాలా సమయం పట్టేట్టుంది. పోలీసులు శత విధాలా ప్రయత్నించారు. క్లూస్ టీం పెట్టుకుని విపరీతంగా పైనుంచి కింది వరకు ఒక్కటైనా క్లూ దొరుకుతుందా అని వెతికి చూశారు. అసలు ఛాన్సే లేదన్నట్టుగా ఉంది. అయితే వెతకగా వెతకగా ఒక్క క్లూ దొరికింది. అదేమిటి అంటే కాలి మడిమి దగ్గర ఒక చిన్న స్క్రూ గమనించారు నిపుణులు. కాలు మడమ విరగడంతో సర్జరీ చేసి ఉండొచ్చేమోనని చిన్న అంచనాకు వచ్చారు. అక్కడ స్క్రూ వేశారు డాక్టర్లు. ఆ ప్రాంతంలో స్క్రూ చుట్టూ చాలా తక్కువ చర్మం ఉంది. దానిని జాగ్రత్తగా తీసి ఫోరెన్సిక్ నిపుణులు రేపు ఉదయానికల్లా శవం మహిళదా పురుషునిదా అని మాత్రమే చెప్పగలుగుతాం అని చెప్పారు. వాస్తవానికి బోన్స్ ఏమాత్రం లెందివి దొరికినా చూడగానే చెప్పేవచ్చు. కానీ ఎక్కడికక్కడ విరిగిపోయాయి, సిమెంట్లో కరిగిపోయాయి. అందుకే ఒక శవం దొరికినా దాని ఆచూకీ మాత్రం అస్సలు దొరకడం లేదు. ఇక చివరికి ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చేసింది. ఆ స్క్రూ ఆ ఎస్ఐ చేతిలో పెట్టి ఈ శవం ఒక మహిళది అని మాత్రమే చెప్పగలిగారు. ఇక అక్కడి నుంచే అసలు కథ మొదలైంది. ఇంతకీ ఆ మహిళ ఎవరు, ఆ స్క్రూ కథ ఏమిటి, అసలు ఆ మహిళను ఎలా కనుక్కున్నారు అనేదే ఇక్కడ సస్పెన్స్ థ్రిల్లర్ తలపించేలా ఉంటుంది. మొత్తానికి హెల్ప్ కోసం కాల్మెస్రీ మెడికల్ కాలేజీని సాయం చేయమని అడిగారు. అక్కడి ఫోరెన్సిక్ నిపుణులైన సర్జన్ డాక్టర్ ఉన్మేష్ దానిపై పన్నెండు గంటల పాటు విశ్లేషించి ఒక రిపోర్ట్ తయారు చేశారు. తెల్లవారుజామున పది గంటలకు ఫోరెన్సిక్ సర్జన్ ఇన్స్పెక్టర్ను తమ హాస్పిటల్కి రమ్మన్నారు. అక్కడికి వెళ్ళగానే చాలా ఆశ్చర్యకరమైన విషయాలు చెప్పారు ఆ సర్జన్. ఈ డెడ్ బాడీ మహిళది, అంతేకాదు ఇది ఫియట్ కార్ కంపెనీ స్క్రూ, దీనిని సర్జన్స్ కి వాడతారు, బ్యాచ్ నంబర్ కూడా ఉందని స్క్రూ మీద ఉన్న సంఖ్యను రాసిచ్చారు. దీంతో ఇన్స్పెక్టర్ కు కొంత ఉత్సాహం కలిగింది. అసలు కేసును ఎలా ఛేదించాలో అని జుట్టు పెట్టుకున్నారు ఆ ఎస్ఐ టామ్. ఇక ఆ స్క్రూ తీసుకుని బ్యాచ్ నంబర్ను కూడా జేబులో పెట్టుకుని కొచ్చిలోని సర్జరీ ఎక్విప్మెంట్ సప్లయర్ డిస్ట్రిబ్యూటర్ ను సంప్రదించారు. ఆ స్క్రూ అతని టేబుల్ మీద పెట్టారు. అయితే అది క్షుణ్ణంగా పరిశీలించిన అతను నాకు ఒకరోజు టైం కావాలని అడిగారు. మరుసటి రోజున ఆ బ్యాచ్ స్క్రూలు ఏ ఏ హాస్పిటల్కి డిస్ట్రిబ్యూట్ చేశారో మొత్తం లిస్టు సదరు వ్యాపారవేత్త ఎస్ఐకి ఇచ్చేశారు. అది కూడా Six point five mm size. దీంతో సులభంగా హాస్పిటల్ లిస్ట్ ఇచ్చేశారు. అయితే ఇక్కడే పోలీసులకు మరో చిక్కుచ్చి పడింది. ఆ బ్యాచ్ నంబర్ ఉన్న స్క్రూలను దాదాపు డెబ్బై ఐదు హాస్పిటల్కు పంపిణీ చేశారు ఆ బిజినెస్ మ్యాన్. దీంతో అన్ని ఆసుపత్రులను సంప్రదించి మహిళకు, అది కూడా కాలి మడపకు సర్జరీ ఎక్కడ జరిగిందో తెలుసుకునే పనిలో పడ్డారు. ఆ బ్యాచ్ స్క్రూలతో మూడు వందల ఆపరేషన్లు జరిగాయి. వాటిని ఫిల్టర్ చేయగా ఆరుగురు మహిళలకు కాలి మడమకు సర్జరీ చేయించుకున్నట్లు తేలింది. ఇక వారి అడ్రస్లను కనుక్కొని ప్రతి ఒక్కరి దగ్గరకు వెళ్లారు. లక్కీగా అందులో మిగిలిన ఐదుగురు మహిళలు బ్రతికే ఉన్నారు. ఆరో మహిళ మిస్ అయింది. ఆమె యాభై రెండేళ్ల గృహిణి. ఆమె పేరు శకుంతల. ఆమె ఉండేది ఏరూర్. ఇక్కడ పోలీసులకు మరో ప్రశ్న ఎదురైంది. శకుంతల జీవితాన్ని మొదటి నుంచి కనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొత్తానికి శకుంతల అడ్రస్ దొరికింది, కానీ ఆ అడ్రస్ లో ఆమె లేదు. కానీ ఆ ఇంటి యజమానితో పాటు చుట్టూ ఉన్నవారు ఆమె వివరాలు చెప్పారు. శకుంతల అనే ఆమెకు దామోదరన్ అనే వ్యక్తితో పెళ్లైంది. అతను ఒక హత్య కేసులో జైల్లో ఉన్నాడు. పైగా డజన కేసులు అతని మీద ఉన్నాయని తేలడంతో విచారణ అతని వైపు నుంచి మొదలుపెట్టారు పోలీసులు. దామోదరన్ను అదుపులోకి తీసుకుని విచారించగా తనతో నా భార్య విడిపోయిందని, నా కొడుకు ప్రమోద్, కూతురు అశ్వితలను కూడా తనకు దూరం చేసిందని చెప్పాడు. తన నుంచి విడిపోయిన తర్వాత ఎప్పుడూ కలవలేదని కూడా చెప్పాడు. దీంతో కూతురు అశ్వితను ట్రేస్ చేశారు పోలీసులు. ఆమెకు పెళ్లైపోయింది. భర్తతో గొడవల కారణంగా తాను ఇద్దరు పిల్లలను తీసుకొచ్చి మా అమ్మతో ఉండేదానని తెలియజేసింది. అయితే మీ అమ్మ ఎక్కడా అని అడిగారు. అయితే దానికి ఆన్సర్గా ఆమె నాకు తెలియదు అని చెప్పింది. దానికి పోలీసులే షాక్ అయ్యారు. కన్న తల్లి ఎటు వెళ్ళిందో తెలియకపోతే ఏం చేస్తున్నావంటూ నిలదీయడంతో ఆమె మళ్లీ మళ్లీ తెలియదు అని చెప్పడం అక్కడ పోలీసులను మరింత షాకు గురిచేసింది. మా అమ్మకు భర్త లేడు. మా తమ్ముడికి యాక్సిడెంట్లో కాలు పోగొట్టుకున్నాడు. ఆ బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. మా అమ్మకు కూడా యాక్సిడెంట్ అయింది. సర్జరీ చేసిన ఇంట్లోనే ఉండేది. నేనే ఉద్యోగం చేసి మా అమ్మను పోషించేదాన్ని. కానీ హఠాత్తుగా మూడు నెలల నుంచి మా అమ్మ కనిపించడం లేదని, ఆమె కూడా చనిపోయి ఉంటుందేమో అనుకుంటున్నానని పోలీసులకు అశ్విత చెప్పింది. ఒకవేళ బ్రతికుంటే గనక ఎక్కడున్నా సరే నా దగ్గరికి తప్పకుండా వస్తుందని కన్నీరు కూడా పెట్టుకుంది. అయితే అశ్వితకి తల్లి లేదు, భర్త లేకున్నా కూడా అశ్విత ఎలా సంతోషంగా ఉండగలుగుతుందా అని ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆమెను బాధ పెట్టకుండానే అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఎందుకంటే ఆమె కన్నీళ్లు పెట్టుకోవడంతో పోలీసులు కూడా కాస్తంత కరిగిపోయారు. ఇద్దరు పిల్లలు కూడా ఉండడంతో తాము విచారిస్తే ఎక్కడ భయపడి ఆత్మహత్య చేసుకుంటుందోనని ఆమెకు ధైర్యం చెప్పి మరీ వెళ్లిపోయారు. ఏదైనా సాయం కావాలంటే చేస్తామని చెప్పి మరీ పోలీసులు వెళ్లారు. ఆమెను కాకుండా చుట్టూ ఉన్న వారిని రహస్యంగా ఆమెపై విచారించారు పోలీసులు. అక్కడే మరో కొత్త పేరు బయటకు వచ్చింది. అతడే సుజిత్. సుజిత్ అనే వ్యక్తితో అశ్వితకు అక్రమ సంబంధం ఉంది. అతనికి పెళ్లైంది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ వారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టకుండానే ఇన్స్పెక్టర్ టామ్ విచారణ చేయగా అతను ప్రభుత్వ ఉద్యోగి అని తేలింది. ఆ తర్వాత అశ్వితను సుజిత్ గురించి అడిగారు. తనకు భర్త లేడని, అతనే చేదోడు వాదోడుగా ఉంటున్నాడని ఒప్పేసుకుంది. ఇద్దరం ప్రేమించుకున్నామని, అతనికి భార్యా పిల్లలున్నా తనను కూడా బాగా చూసుకుంటున్నాడని చెప్పింది.
అశ్విత ఒప్పుకున్న తర్వాత సుజిత్ ఇంటికి వెళ్ళగా అక్కడ మరో షాకింగ్ న్యూస్. సరిగ్గా శకుంతల శవం బయటపడిన తెల్లవారే ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు సుజిత్. ఇక పోలీసులకు దారులన్నీ మూసుకుపోయాయి. ఆ హత్య చేసింది సుజిత్తా కాదా అన్న అనుమానం మాత్రమే ఉంది. కానీ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ పోలీసులు కన్ఫర్మ్ చేసేసుకున్నారు. ఎందుకంటే శవం బయటపడ్డ మరుసటి రోజే ఆత్మహత్య చేసుకున్నాడు అని మాత్రం తేలింది. అయితే ఈ విషయాన్ని నేరుగా అశ్విత దగ్గరకు వెళ్లి నీ తల్లిని చంపింది సుజిత్తే అని నీకు తెలుసా అని అడిగారు. అశ్విత మాత్రం అందుకు ఒప్పుకోలేదు. అతను అలాంటి వాడి కాదని చెప్పింది. మొత్తానికి కేసు అక్కడితో ఆగిపోయింది. సుజిత్ చంపాడా లేదా అన్నది కన్ఫామే కానీ క్వశ్చన్ మార్క్. ఇక పోలీసులు చేసేదేమీ లేక రెండు నెలల సీసీటీవీ కెమెరాలను పరిశీలించగా ఒక వ్యాన్లో సిమెంట్ నింపిన డ్రమ్మును తీసుకుపోవడం గమనించారు. ఆ సమయంలో సుజిత్తో పాటు మరో నలుగురు మనుషులు కూడా ఉన్నారు. వారిని గుర్తించి విచారించగా ఇరిడియం తయారు చేయడానికి వాడే పదార్థాలున్నాయి, జంతు ఎముకలున్నాయంటే నాలుగు వేలు ఇస్తామంటే వెళ్లామని ఆ కూలీలు చెప్పారు. అసలు సుజిత్ ఎవరో కూడా తెలియదని ఆ కూలీలు చెప్పడం విశేషం. మొత్తానికి సుజిత్ చంపేశాడు. ఆ తర్వాత ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే పోలీసులు ఆ కూలీలను మరో ప్రశ్న అడిగారు. న్యూస్లో డ్రమ్ గురించి వచ్చిన తర్వాత ఎందుకు పోలీసుల దగ్గరకు రాలేదని అడగడంతో భయపడ్డామని చెప్పారు ఆ కూలీలు. వారికి ఏ క్రిమినల్ రికార్డు లేదు. దీంతో సుజిత్ ఆమెను చంపాడని పోలీసులు నిర్ధారించేశారు. అశ్వితను విచారించగా కొన్ని విషయాలు తెలిసాయి. తనకు సుజిత్కు మధ్య ఉన్న రిలేషన్ మా అమ్మకు ఇష్టం లేదని చెప్పింది. అయితే శకుంతల అతన్ని బ్లాక్మెయిల్ చేసి ఉంటుందని, సుజిత్ భార్యకు తన కూతురితో ఉన్న అక్రమ సంబంధం గురించి చెబుతానని బెదిరించడం వల్ల చంపి ఉంటుందని పోలీసులు ఒక అంచనాకు వచ్చారు. అదే కన్ఫర్మ్ చేశారు. మొత్తానికి తన తల్లి హత్య విషయం కూడా తెలియదని, సుజిత్ మంచివాడని కన్నీళ్లు పెట్టుకుంది అశ్విత. ఇప్పుడు ఆమెకు తోడుగా ఉన్న తల్లి లేదు, బాగా చూసుకుంటున్నాడని మురిసిపోయిన సుజిత్ కూడా లేడు. మరోవైపు ఈమె కారణంగా సుజిత్ భార్య పిల్లలు కూడా అనాథలయ్యారు. ఈ కేసును దాదాపు రెండు నెలల్లో అరడజను మంది పోలీసులు శ్రమటోచి ఛేదించారు. కానీ కథ మాత్రం కంచికి చేరలేదు. శిక్ష పడకుండానే సుజిత్ తనకు తాను శిక్ష వేసుకున్నాడు. ఇక మిగతా వాళ్ళందరూ కూడా అనాథలయ్యారు అని చెప్పాలి. మీడియాలో వార్త చూసిన తెల్లవారుజామున ఆత్మహత్య చేసుకుని చనిపోవడంతో కేసు క్లోజ్ అయిపోయింది. అయితే అశ్విత్ మీద పోలీసులకు అనుమానం మాత్రం తీరలేదు. సుజిత్ గురించి ఏదో దాస్తుందనే అనుమానం ఇంకా వారిలోనే ఉంది. కానీ ఈ కేసు ఛేదించడం వలన ఏం జరిగింది అనేదే ఆలోచించాలి. మరి ఈ న్యూస్ పై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.